అంగీకరించలేక తన దగ్గర పనిచేసే గుమస్తా లేకుండా తన వ్యాపారం నడపలేడు కదా.
హ్మ్. హ్మ్.
తన షాపు ఊడ్చే లేకపోతే తన దగ్గర పనిచేసేటటువంటి పని మనిషి లేకపోతే అతను వ్యాపారం చేయలేడు కదా. ఈ కోపాన్ని అంతా jagan మీద పెట్టుకున్నారు వ్యాపారులు.
హ్మ్. హ్మ్. అవును.
jagan ఓడాలని కోరుకున్నారు.
హ్మ్. హ్మ్.
jagan ఓడిపోయాక ఇప్పుడు అదే షాపులు వాళ్ళు ఏమంటున్నారు, ఎప్పుడు ఇస్తారు సార్ ఈ డబ్బులు, సంక్షేమ పథకాలు లేకపోతే చేతిలో డబ్బులు లేవు, కొనేవాళ్ళు లేడు.
హ్మ్.
ఇదివరకు jagan పథకాలు ఇచ్చినప్పుడు నెలలో 6 నుంచి 10 రోజులు బిజినెస్ నడిచేది మాకు కనీసం.
హ్మ్.
తద్వారా ఏడాదిలో కంఫర్ట్గా నడిపేశాం చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల దాకా. ఇప్పుడు వ్యాపారాలు లేవు, చేతిలో డబ్బులు లేవు జనం దగ్గర.
హ్మ్. మెయిన్ అది. హ్మ్.
ఇదివరకు పెన్షన్ డబ్బులు రాగానే దందన్మని ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు వృద్ధులు. ఇప్పుడు పెన్షన్ డబ్బులు కూడా ఖర్చు పెట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏమైపోతుందంటే ఈ ఇంట్లో అమ్మాయి, అబ్బాయి, పిల్లలు, వీళ్ళు వృద్ధులు ఉంటారు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే వీళ్ళకి సంక్షేమ పథకాలు వచ్చేది వీళ్ళ దగ్గర వచ్చేది కాబట్టి రూపాయి గబక్కన తీసి ఎవరో ఒకళ్ళు ఖర్చు పెడుతుండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోయిందంటే అబ్బాయి పనిచేసి వచ్చి డబ్బులంతా మందుకే ఖర్చు పెట్టేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి పనిచేస్తే డబ్బులు, లేదా అతను విదిలిస్తే డబ్బులు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ 4,000 రూపాయల డబ్బుల్లో ఇంటి ఖర్చులకు ఇవ్వాల్సి వస్తుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
దీంతో పిల్లలకి ఇదివరకు ఇచ్చే డబ్బులు ఆగిపోయినాయి.
హ్మ్.
ఇది మన గ్రౌండ్ లెవెల్లో కనబడుతున్నటువంటి ఫ్యాక్ట్.
అవును.